మంచి సమాజం మంచి నాయకునితోనే. TODAYTV Nizampatnam. మంచి సమాజ నిర్మాణం జరగాలంటే మంచి నాయకుడికి ఓటు వేసి గెలిపించుకోవాలి అని బాపట్ల జిల్లా YSRCP అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు అన్నారు. నిజాంపట్నం గ్రామంలో Repalle అసెంబ్లీ అభ్యర్థి ఈవూరి గణేష్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన YSRCP ప్రచార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని నిజాంపట్నం గ్రామదేవత మొగదారమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచార రథంపై ప్రచారం బయలుదేరి ఆయన మాట్లాడుతూ, పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి అని, ప్రతి పేదవాడి గుండె చప్పుడు ఎప్పటికప్పుడు గమనిస్తూ వారికి కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని ఇంటి వద్దకే చేరుస్తూ ప్రతి ఒక్కరిని ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, అలాంటి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఆధారపడి ఉంది అని, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు జరుగుతున్న మేలును చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు అతన్ని గెలవడం కోసం మూకుమ్మడిగా సార్వత్రిక ఎన్నికల్లో బరిలోకి దిగుతున్నారని, ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా ప్రజలు వారు పొందిన మేలును మరిచిపోక భారీ మెజారిటీతో వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని, టీడీపీ బీజేపీ జనసేన కూటమి గెలిస్తే పేదవారికి అందే సంక్షేమ పథకాలన్నీ కూడా నీరు కారుస్తారని ప్రజలు గుర్తుంచుకుని Repalle నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా ఈవూరు గణేష్ను, పార్లమెంట్ అభ్యర్థి నందిగామ సురేష్కు ఓటు వేసి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని అన్నారు. ఈవూరు గణేష్ మాట్లాడుతూ టీడీపీ బీజేపీ జనసేన కూటమి వాలంటరీ వ్యవస్థను తప్పుపడుతూ అవ్వాతాతలకు 1వ తారీఖున ఇంటికి వెళ్లి ఇవ్వవలసిన పెన్షన్ ఇవ్వటానికి వీలులేదు అని ఆపించి వేయడం బాధాకరమని అన్నారు. అధికారంలోకి వస్తే తప్పనిసరిగా వాలంటరీ వ్యవస్థను, పేదలకు అందవలసిన సంక్షేమ పథకాలను నీరు కారుస్తారని, ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి ఫ్యాను గుర్తుపై ఓటు వేసి మళ్ళా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో గాదె మధుసూదన్ రెడ్డి, మరకా శ్రీనివాసరావు, మోపిదేవి వెంకట హరినాథ్ బాబు గారు, మోపిదేవి మార్కండేయులు గారు, వైఎస్ఆర్ అభిమానులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొన్నారు.
చెప్పేది ఏంటంటే, నేను ఒక పల్లెటూరులో ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకుంటున్నా. అటువంటి నాకు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మోపిదేవి గారి ఆధ్వర్యంలో నాకు ఈ సీటు కేటాయించడం జరిగింది. మోపిదేవి గారు ఎంపీగా ఉంటారు.
మన సురేష్ గారు కూడా ఎంపీగా ఉన్నారు. ఒక అసెంబ్లీ సీటు ఈసారి మరి నాకు కేటాయించడం జరిగింది. అది ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఎన్నో విషయాలు చూస్తూ ఉంటాం. ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, కానీ ఒక్క ముఖ్యమంత్రి 5 ఏళ్ల క్రితం వచ్చాడు. ఒక్క ముఖ్యమంత్రి, ఆయన ఎవరో తెలుసా? మన జగన్మోహన్ రెడ్డి గారు. కొత్తగా ముఖ్యమంత్రి వచ్చాడు. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలు ఆయన ఏం చేయలేడు, కరోనా వచ్చింది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది అనే రీతిలో మరి ప్రతిపక్షాలు ఎంతో ఆశతో చూసినాయి. ఏమంటే ఈయన ముఖ్యమంత్రిగా ఏమి చేయలేడు, విషయం లేదు, తప్పకుండా నెక్స్ట్ టైం ఓడిపోతాడు అనే రీతిలో మరి చాలా మంది ఎదురు చూశారు. కానీ వచ్చి రాగానే ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు చెడుగుడు ఆడేశారు. చెడుగుడు ఆడేసి అనేకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారన్నమాట. అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. పెట్టేటప్పటికి ఏమైంది? ప్రతిపక్షాలు నిర్వీర్యం అయిపోయినాయి. తప్పదు, మరి ఇప్పుడు వాళ్ళకి అవకాశం లేదు, ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు తప్పకుండా. కాబట్టి వేరే పార్టీని, పక్క పార్టీని అద్దెకి తీసుకొచ్చినట్టు రెంట్కి తీసుకొచ్చినట్టు ఇంకో పార్టీ పెట్టుకున్నారు. తర్వాత దానివల్ల కూడా ఆ పార్టీ వల్ల కూడా ఉపయోగం లేదని మూడో పార్టీ వలస వెళ్ళారు. మీరు ఒకటి ఆలోచించండి, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తారా? మరి ఏ సంక్షేమ పథకం మేనిఫెస్టోలో పెట్టకుండా ప్రజల దగ్గర నుంచి ఎట్లాగైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి లాక్కోవాలని చూసే ప్రతిపక్ష నాయకులు ఓటేస్తారా? ఆలోచించుకోండి. ఇప్పుడు కానీ ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, 3 పార్టీలు వచ్చి ముప్పేట దాడి చేస్తున్నాయి. మన జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా సింహంలాగా వచ్చి మరి మన మీద ఆయన పోటీ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 5 చిన్న పిల్లాడు, మరి నాకేం 30 సంవత్సరాల అనుభవం ఉంది, అటువంటి ఆయన ముఖ్యమంత్రి వచ్చి ఏం చేస్తాడని చెప్పి మరి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ వేసి దించడానికి రకరకాలుగా ఆయన కార్యక్రమాలు చేస్తున్నారు. ఫస్ట్ కార్యక్రమం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థను దెబ్బతీయాలి. ఈ వాలంటీర్లు ప్రజలకు సేవ చేస్తున్నారు, ప్రతి నెల పెన్షన్లు ఇస్తున్నారు, ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తున్నారు, ప్రతి కార్యక్రమం ఒంట్లో బాగోకపోతే ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేస్తున్నారు, ప్రతి కార్యక్రమం మరి వీరి ద్వారా జరుగుతుంది. వీళ్ళని దెబ్బ కొడితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయాలి, ఆయనకి ప్రాబ్లమ్స్ చేయాలి అనే రీతిలో ఫస్ట్ స్టెప్ మరి జగన్మోహన్ రెడ్డి గారు వారికి సంబంధించిన అమ్మాయిలందరూ కలిసి ఈ కార్యక్రమం బిగించేశారు. కానీ రేపు మీరు పెద్దలు ఎవరైనా సరే, అవ్వాతాతలు ఎవరైనా సరే లైన్లో నుంచుని ఒక వ్యక్తి మరణించాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యవస్థను తీసుకొచ్చి 1300
మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మా అన్న మోపిదేవి వెంకటరమణ గారికి, మరో అన్న గణేష్ అన్న గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
ఇంత పెద్ద ఎత్తు వచ్చిన ప్రజలందరికీ కూడా పార్టీలకు అతీతంగా వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, జగనన్నకు ఓటు ఎందుకు వేయాలి అనే దాని మీద మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గత 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, ముఖ్యమంత్రిగా నాకు బాగా అనుభవం ఉందని చెప్పుకున్న చంద్రబాబు నాయుడికి ఎందుకు ఓటు వేయకూడదో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి 14 సంవత్సరాలు పాలించి ఇప్పుడు మళ్ళీ వచ్చి నేను గతంలో మంచి పాలన చేశాను కాబట్టి నాకు ఓటు వేయండి, లేకపోతే వద్దు అని చెప్పే పరిస్థితులు లేకపోగా ఎప్పుడు చూసినా ఏదో ఒక పార్టీతో టైఅప్ అయ్యి ఎవరో ఒకళ్ళ కాళ్ళు ఏళ్ళ పడి పట్టుకొని మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకున్న వ్యక్తే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 5 సంవత్సరాల పాలనలో ఆయన అనే ఒకే ఒక మాట ఏంటంటే, ప్రతి అక్కా చెల్లెమ్మలు, అన్నదమ్ములు, అవ్వాతాతలను అడిగే ఒకే ఒక మాట ఏంటంటే, మీ ఇంట్లో మేలు జరిగితే ఓటేయండి, లేదు అంటే మీకు నచ్చిన వ్యక్తికి ఓటేయండి అని అడుగుతా ఉన్నాడు. మరి మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు ఆ మాట ఎందుకు అనలేకపోతా ఉన్నాడంటే, ఏ రోజున కూడా ప్రజల గురించి పట్టించుకున్న వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. ఎప్పుడు అవకాశాలు వచ్చినా, ఎప్పుడు ఛాన్స్ వచ్చినా చంద్రబాబు నాయుడు ఈ రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆస్తి 2 ఎకరాలుంటే, మరి కుప్పంలో నారావారిపల్లిలో ఒక ఇల్లుంటే, ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత 1.5 లక్షల కోట్ల ఆస్తి అయింది. రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత 3 లక్షల కోట్ల ఆస్తి అయింది. మూడోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతిని ఒక రాజధాని పెట్టి తద్వారా 3 లక్షల కోట్లు సంపాదించి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఆస్తి 3 నుంచి 6 లక్షల కోట్ల సంపాదన పెంచుకున్నాడు. మరి మేమందరం అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని, నేను 5 సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నా, ఎందుకంటే నాకు కూడా రాజధాని ప్రాంతంలో ఒక 5 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. చంద్రబాబు నాయుడు 2 ఎకరాలు ఉన్న వ్యక్తి 6 లక్షల కోట్లు సంపాదించితే 5 ఎకరాలు మా అన్నదమ్ముల మీద ఉంటే ఇవాళకి కూడా మా ఆస్తి ఆ ఎకరం కానీ మరి ఆస్తి కానీ 5-6 కోట్లు దాటడానికి ఇబ్బందిగా ఉంది. ఆ వ్యత్యాసం ఏంటో, ఆ బిజినెస్ తారతమ్యం ఏంటో, ఆ బిజినెస్ విధానం ఏంటో ఒకసారి చెప్పాయా చంద్రబాబు నాయుడు అంటే ఎవరికి చెప్పడు. ఎందుకంటే ఆ సంపద అంతా దోచుకుంది మంద కాబట్టి. ప్రతి పేదవాడి సంపద, ప్రతి పేదవాడి సంపద, ఈ రాష్ట్ర సంపద అంతా కూడా దోచుకుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఆశ ఏం లేదు, ఆశ మాత్రమే ఉంది. కానీ జగనన్నకి ఆశ ఏముంది, కానీ ఆశతో పని లేదు. ఆశ లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పుట్టుకతోనే కోటేశ్వరుడు. ఈ రాష్ట్ర సంపదని మరి రకరకాలుగా దోచుకు తిన్నాడు అని చెప్పారు గతంలో. కానీ ఈ మధ్య కాలంలో జేడి లక్ష్మీనారాయణ అని ఆయన చెప్పింది ఏంటంటే మొత్తం కలిపిన 300 కోట్లు.
వెంకటరమణారావు గారు అంటగానే అవతల వ్యక్తులకు నోళ్ళు మూతపడుతున్నాయి. ఆ వాస్తవాన్ని ఒకటి గుర్తించుకోండి. ఎవరి వల్ల మీకు ఆ పరిస్థితి వస్తుంటే ఒక మోపిదేవి వెంకటరమణారావు అనేటువంటి వ్యక్తి ద్వారా వస్తున్నటువంటి నగ్న సత్యాన్ని తెలుసుకోండి. ఈ ఊరికి, ఈ గడ్డకి, ఈ ప్రజానీకానికి అంత అండగా ఉంటున్నప్పుడు మాకు అవసరమయ్యేది ఒకే ఒకసారి ఆ ఓటు 5 సంవత్సరాలకు ఒకసారి. మిగతా 5 సంవత్సరాల్లో మీకు 365 రోజులు తలుపు తడితే నేను కావచ్చు, హర్నాథ్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, చదువులకు సంబంధించి కావచ్చు, ఆఫీస్ కావచ్చు, ఏ అంశం వచ్చినప్పుడు కూడా రేత్రనగా పగలనగా తలుపు తడితే పలికే వ్యక్తులు ఎవరంటే మేము. అలాంటి వ్యక్తులకు సంబంధించి ఓటేసే సమయం వచ్చేసరికి స్థానికంగా సంబంధం లేని అనేక రకాల అంశాలను అంటగట్టి జగన్మోహన్ రెడ్డి గారే మరలా ముఖ్యమంత్రి కావాలి, ఆయన ద్వారానే మా జీవితాల్లో మార్పు రావాలి, ఆయన ద్వారానే మా బిడ్డలకు మంచి భవిష్యత్తు లభిస్తుందనేటువంటి ఒక ఆశతోటి ఇవాళ ఎదురు చూస్తున్న ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో స్థానికంగా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఇవాళ చూస్తున్నాం, 2014లో చూసాం, చంద్రబాబు నాయుడు అది పెడతాను, ఇది పెడతాను, అది పెడతాను అని చెప్పి 600 వాగ్దానాలు ఇచ్చాడు. పెన్షన్ రెగ్యులర్ గా వచ్చే పెన్షన్ 200 నుంచి 1000 రూపాయలు చేయడం తప్ప ఆయన ఏమీ చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలు ఇస్తారు, ఎప్పుడు వాగ్దానం ఇవ్వాల. నవరత్నాలు నేను పక్కాగా అమలు చేస్తానన్నాడు. దాంతో భాగంగా పెన్షన్ని 3000 రూపాయలు చేస్తానని చెప్పినట్టుగా చేయటమే కాకుండా కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులు, ప్రపంచం మొత్తం అతలాకుతలమైన ప్రత్యేకమైన పరిస్థితులు, ప్రమాదకరమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా ఎక్కడా కూడా ఒక సామాన్య మానవుడు కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా వైద్యపరంగా కావచ్చు, వారికి వెల్ఫేర్ కావచ్చు, లేదంటే పోషకాహారంతో సహా కావచ్చు, ఏదైనప్పుడు కూడాను ఒక సామాన్య మానవుడు కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఆయన అనేక రకాలైనటువంటి నిర్ణయాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన పరిస్థితి ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన తీరు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మధ్య తయారయ్యారు డూడు బస్వన్ లాగా తయారయ్యారు. గంటకు ఒక పార్టీలు మారేవాడు, నిమిషానికి ఒక మాట మాట్లాడు, ప్యాకేజీ స్టార్స్ అంతా ఎక్కువైపోయారు. వస్తున్నారు ఏదో బాబు గ్యారంటీ షూరిటీ, ఏంది బాబు గ్యారంటీ భవిష్యత్ షూరిటీ అంట. ఏ బాబు షూరిటీ భవిష్యత్, బాబు షూరిటీ ఇస్తే మన భవిష్యత్తు గ్యారంటీ. దేనికి గ్యారంటీ? సంక్షేమ పథకాలు రద్దు చేయడానికి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేయడానికి ఆయన షూరిటీ ఇస్తాడు, లేదంటే గ్యారంటీ ఇస్తాడు.
దాదాపు 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాం వాలంటీర్ వ్యవస్థ మీద విషయం కక్కుతున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ కావచ్చు, పురంధేశ్వరి కావచ్చు, కుటుంబ సభ్యులందరూ ఏకమైపోయారు. ఇవాళ వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ లేని కీర్తి ప్రతిష్టలు వస్తున్నాయి. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పేదవాడు ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక డెలివరీ సిస్టంలో ఎక్కడ అవినీతి తావు లేకుండా పేద ప్రజలకు సర్వీస్ చేస్తున్నారు. కాబట్టి ఆ వ్యవస్థ అనేది లైవ్ లో ఉంటే మనకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయనే ఉద్దేశంతో వీళ్ళందరూ ఒక 2 సంవత్సరాల నుంచి ఆ వ్యవస్థ మీద విషయం కక్కి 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 కోర్టులు కూడా ఎట్టమే కాకుండా ఎన్నికల కమిషన్కి తీసుకెళ్లి మరి ఏదో ఒక రూట్లో వాళ్ళని ఎట్లా చేశారో ఏం మాయ చేశారో
టూ వీలర్స్ మొత్తం కూడా లయన్స్ కాలనీ వరకు చెప్పాలి. టూ వీలర్స్ మొత్తం ఇక్కడ మీటింగ్ అయిపోగానే లయన్స్ కాలనీ మీదుగా శివాలయం మీదుగా సారారెడ్డి దగ్గరికి వెళ్తున్నారు ర్యాలీ. టూ వీలర్స్ మొత్తం అటు తిప్పండి, వెనక్కి తిప్పండి. టూ వీలర్స్ మొత్తం వెనక్కి తిప్పండి. టూ వీలర్స్ మొత్తం వెనక్కి తిప్పండి. బండి కొంచెం ముందు పోయి బాబు, కొంచెం ముందు పోయి నాని, బండి కొంచెం ముందు తీసుకో.
గారికి, అలాగే పార్లమెంటు సభ్యులు నందిగం సురేష్ గారికి, Repalle అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులు అయినటువంటి ఈవూరి గణేష్ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి YSR CP కార్యకర్తలకు, నిజాంపట్నం గ్రామ ప్రజలకు అందరూ మనసు.
నమస్కారం. తర్వాత మరి మోపిదేవి గారితో పాటు నేను కూడా వచ్చాను ఇక్కడికి. మోపిదేవి గారికి గతంలో మన వాళ్ళంతా ఓట్లు లేదని బాధపడుతున్నారు. దానికైనా సరే మీరంతా తప్పకుండా 2 లీటర్లు వేసి మీ బూత్లో ఎక్కువగా ఓట్లు వచ్చే విధంగా చేయాలి మనం. ఎందుకంటే ఆయన కోపం వచ్చిందనమాట, మనం వేయట్లేదని. మరి మీరు పోయినసారి ఆయన పెట్టినప్పుడు మరి అక్కడ వాళ్ళంతా మోపిదేవి గారు వాళ్ళంతా మనకు సహాయం చేసినప్పుడు మరి మనం ఇక్కడ ఏరియాలో కొద్దిగా ఉన్నా కూడా మన వాళ్ళంతా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించాలంటే మోపిదేవి గారికి ఓటేస్తేనే నేను గెలిచేది. అంటే మోపిదేవి గారు అంటే నేనే మోపిదేవి గారు, ఇద్దరు కలిసి వెళ్తాం కాబట్టి మనకి కులం వద్దు, మతం వద్దు, మనకు కావాల్సింది మన సమస్యలు పరిష్కరించే నాయకులు. కాబట్టి మీరు ఆలోచించండి, మనం అంతా తప్పకుండా మోపిదేవి గారికి ఓటేయాలి. అంటే నేనే ఇద్దరు ఒకటే అని చెప్పాక ఇందాక మనం వేస్తాం, ఈసారి వేస్తారుగా మోపిదేవి గారికి తప్పకుండా వేయండి. మనం అంతా ఒకటే, కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ఏమీ లేదు. మనకు కావాల్సిన మనిషి రక్తం కూడా ఎర్రగా ఉంటుంది. ఒక మతానికి రక్తం నల్లగా, ఒక మతానికి పసుపుగా అట్లా ఉండదు. ఒక తెలుగుదేశం అంటే కోసుకుంటే రక్తం పచ్చగా అవుతుంది తప్పితే మిగతా వాళ్ళందరూ మామూలుగా ఎర్రగానే ఉంటుంది. కాబట్టి మీరంతా మరి వారికి నాకు తప్పకుండా ఓటేసి మీరంతా గెలిపిస్తే నన్ను కూడా అసెంబ్లీకి పంపండి. ఎంతో మందిని మా అమ్మగారు 3 సార్లు పంపారు, సార్లు కూడా పంపారు, నన్ను కూడా అసెంబ్లీకి పంపి అట్లా తోయండి తీసుకెళ్ళి. అర్థమైందా? తప్పకుండా మన వాళ్ళంతా హెల్ప్ చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా మందికి నేను ఆపరేషన్ చేశాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఫ్రీగా ఆపరేషన్ చేశాను.
ఫ్రీగా ఆపరేషన్ చేసి చాలా మందికి ఆరోగ్యశ్రీలో కూడా, అంటే నా ఫ్రీ అంటే జగన్ గారి ఆధ్వర్యంలో చేశారు. మీరందరూ నాకు సుపరిచితులే, ఆమె కూడా అందరూ తెలుసు మొత్తం. మీరంతా ఒక్కొక్కరు 2 ఓట్లు వేయండి అమ్మా, నాకు ఒక్కడికే కాకుండా ఇంకోటి కూడా వేయాలి. 2 ఓట్లు వేసి మరి ఇక్కడ మనకి మీకు ఎదురుగా ఎక్కువగా కనపడేది రమణన్న, అక్కడ గుళ్ళపల్లిలో కనపడేది గణేష్ అన్న. అదే ఇక అన్నారు గారంటే ఇక మన ఏరియాకి కింగ్ లాగా ఉంటారు కదా, అదా కాకపోతే చెప్పేది ఏమీ లేదు. అందుకని మేమందరం కలిసిపోయి పనిచేస్తున్నాం కాబట్టి మీరు కూడా మాతో సహకరించి అందరు కలిసి పనిచేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి.
ఇంట్లో ఉండే ఫ్యాన్ కావాలా, గుమ్మం బయట ఉండే సైకిల్ కావాలా, వంటగదిలో షింక్లో ఉండే గ్లాస్ కావాలా? నేను అడుగుతుంది ఇక్కడ ఆడపిల్లల్ని, ఏమ్మా మీరే చెప్పాలి, మనస్ఫూర్తిగా చెప్పండి. ఫ్యానే కావాలా? ఫ్యానే కావాలంటే గణేష్ గారు ఓటే.
నమస్కారం. తర్వాత మరి మోపిదేవి గారితో పాటు నేను కూడా వచ్చాను ఇక్కడికి. మోపిదేవి గారికి గతంలో మన వాళ్ళంతా ఓట్లు లేదని బాధపడుతున్నారు. దానికైనా సరే మీరంతా తప్పకుండా 2 రేట్లు వేసి మీ బూత్లో ఎక్కువగా ఓట్లు వచ్చే విధంగా చేయాలి మనం. ఎందుకంటే ఆయన కోపం వచ్చిందనమాట మనం వేయట్లేదు. మరి మీరు పోయినసారి ఆయనకు వచ్చినప్పుడు మరి అక్కడ వాళ్ళంతా మోపిదేవి గారు వాళ్ళంతా మనకు సహాయం చేసినప్పుడు మరి మనం ఇక్కడ ఏరియాలో కొద్దిగా ఉన్నా కూడా మన వాళ్ళంతా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించాలంటే మోపిదేవి గారికి ఓటేస్తేనే నేను గెలిచేది. అంటే మోపిదేవి గారు అంటే నేనే మోపిదేవి గారు ఇద్దరు కలిసి వచ్చాం కాబట్టి మనకి కులం వద్దు, మతం వద్దు, మనకు కావాల్సింది మన సమస్యలు పరిష్కరించే నాయకులు. కాబట్టి మీరు ఆలోచించండి, మనం అంతా తప్పకుండా మోపిదేవి గారికి ఓటేయాలి. అంటే నేనే ఇద్దరు ఒకటే అని చెప్పాక ఇందాక మనం వేస్తాం, ఈసారి వేస్తారుగా మోపిదేవి గారికి తప్పకుండా వేయండి. మనం అంతా ఒకటే, కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ఏమీ లేదు. మనకు కావాల్సిన మనిషి రక్తం కూడా ఎర్రగా ఉంటుంది. ఒక మతానికి రక్తం నల్లగా, ఒక మతానికి పసుపుగా అట్లా ఉండదు. ఒక తెలుగుదేశం అంటే కోసుకుంటే రక్తం పచ్చగా అవుతుంది తప్పితే మిగతా వాళ్ళందరూ మామూలుగా ఎర్రగానే ఉంటుంది. కాబట్టి మీరంతా మరి వారికి నాకు తప్పకుండా ఓటేసి మీరంతా గెలిపిస్తే నన్ను కూడా అసెంబ్లీకి పంపండి. ఎంతో మందిని మా అమ్మగారు 3 సార్లు పంపారు, సార్లు కూడా పంపారు, నన్ను కూడా అసెంబ్లీకి పంపి అట్లా తొయ్యని తీసుకెళ్ళి. అర్థమైందా? తప్పకుండా మన వాళ్ళంతా హెల్ప్ చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా మంది నేను ఆపరేషన్ చేశాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఫ్రీగా ఆపరేషన్ చేశాను.
ఫ్రీగా ఆపరేషన్ చేసి చాలా మందికి ఆరోగ్యశ్రీలో కూడా, అంటే నా ఫ్రీ అంటే జగన్ గారి ఆధ్వర్యంలో చేశారు. మీరందరూ నాకు సుపరిచితులే, ఆమె కూడా అందరూ తెలుసు మొత్తం. మీరంతా ఒక్కొక్కరు 2 ఓట్లు వేయండి అమ్మా, నాకు ఒక్కడికే కాకుండా ఇంకోటి కూడా వేయాలి. 2 ఓట్లు వేసి మరి ఇక్కడ మనకి మీకు ఎదురుగా ఎక్కువగా కనపడేది రమణన్న, అక్కడ గుళ్ళపల్లిలో కనపడేది గణేష్ అన్న. అదే ఇక అన్నాడు గారంటే ఇక మన ఏరియాకి కింగ్ లాగా ఉంటారు కదా, కాకపోతే చెప్పేది ఏం లేదు. అందుకని మేమందరం కలిసిపోయి పనిచేస్తున్నాం కాబట్టి మీరు కూడా మాతో సహకరించి అందరు కలిసి పనిచేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్
బ్రహ్మాండంగా ఉంటుందని వాళ్ళ ఆ ఏరియా సస్యశ్యామలంగా ఉంటుందని ఆలోచించి స్త్రీలకు, మహిళలకు నా అక్క చెల్లెళ్ళు అని చెప్పి ఆలోచనతో వాళ్ళకు కావాల్సిన ప్రతి పని ఆయనే చేస్తున్నారు అనమాట. వాళ్ళకి తెలియదు మాకేం కావాలని చెప్పి వాళ్ళకి తెలియదు, కానీ వాళ్ళకి కావాల్సిన ప్రతి పని ఆయనే చేస్తారు. ఎందుకంటే
ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమం ప్రారంభించుకున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ప్రధానమైనటువంటి మెయిన్ బజార్ సెంటర్లో చిన్న సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన శాసనసభ అభ్యర్థి డాక్టర్ ఈవూరి గణేష్ గారు, పార్లమెంట్ సభ్యుడు సోదరుడు సురేష్, కార్పొరేషన్ చైర్మన్ మన శేష్ గారు, అలాగే మరి ఈ మధ్య కొత్త పదవి పుచ్చుకున్నాడు హేమంత్ ఎక్కడైనా సుమను జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి సుమను, వాసు, మరకా సీను, బుజ్జి, చాలామంది పెద్దలు ఉన్నారు. మా అబ్బాయి పేరు చెప్పడం, గణేష్ గారు అబ్బాయి పేరు చెప్పడం బాగుంది సాగులే. సో పెద్దలందరూ వేసవికాలం వచ్చింది, ఎన్నికల వాతావరణం ప్రకృతి కొంచెం వేడి రైజ్ చేసింది. దాంతోపాటుగానే ఎన్నికల వాతావరణం కూడా వేడెక్కినటువంటి ప్రస్తుత పరిస్థితులు, ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి. రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా సురేష్ డాక్టర్ గారు మాట్లాడి మీకు వివరంగా చెప్పారు. ఈ డాక్టర్ ఎవరో కూడా కాదు, వాళ్ళ మదరు మరి మన ప్రాంతంలో కొంతకాలం పాటు శాసనసభ్యురాలుగా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఆమె నేను ఎదురుపడి ఎదురుపడి చాలాకాలం 3 పర్యాయాలు గెలుపు ఓటములు కూడాను సాధించుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కూడాను ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మరలా రెండో పర్యాయం రావాలి కావాలి అనే దానికి సిద్ధంగా ఉన్నారు అనే దానికి సంబంధించి ఈ మధ్య లక్షల సంఖ్యలో ఆ సిద్ధం సభలకే ప్రజా మద్దతు తెలియజేసినటువంటి పరిస్థితులు మనందరం కూడా చూశాం.
ఇలాంటి పరిస్థితుల్లో గత 40 సంవత్సరాల నుంచి దాదాపు 37 సంవత్సరాలు 7 పర్యాయాలు శాసనసభకి పోటీ చేసి, ఒక పర్యాయం మండల ప్రెసిడెంట్గా పోటీ చేసి, అంటే 8 పర్యాయాలు మీరందరూ కూడా నాకు ఓటు వేశారు. ఎప్పుడు నాకు ఓటేయండి అని నేను వచ్చినా కానీ నేను ఇంకోటి ఓటేయండి అని చెప్పి అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు రాలా. ఈ 40 సంవత్సరాల్లో చాలామంది ఇక్కడ పుట్టిన కుర్రోళ్ళు చాలామందికి పుట్టలా నేను రాజకీయాల్లోకి వచ్చే టయానికి చాలామంది. అలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో ఈరోజు డాక్టర్ ఈవూరి గణేష్ గారిని గెలిపించాలని చెప్పి వారి తరఫున వచ్చాం. దానికి కారణాలు కూడా తెలుసు. 19లో నేను ఓడిపోయిన తర్వాత నా రాజకీయ భవిష్యత్తును ఎక్కడా కూడాను తక్కువ కాకుండా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిజామాబాద్ గడ్డ నుంచి ఢిల్లీ గడ్డకు పంపించారు. అది ఒక మోపిదేవికి సంబంధించింది కాదు. ఆ గౌరవం, ఆ కీర్తి ప్రతిష్టలు మొత్తం కూడాను జగన్మోహన్ రెడ్డి గారు నిజాంపట్నం ప్రజానీకానికి ఇచ్చినటువంటి గౌరవ మర్యాదలు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఒక ఎకరం బంగ్లాలో ఉంటూ ఢిల్లీలో ఉన్న వ్యక్తిని మళ్ళా వచ్చి అసెంబ్లీకి పోటీ చేయాలంటే నాకు ఆ ఓపిక లేదు, నాకు ఆ ఓపిక కూడా లేదు. ఎందుకంటే దాదాపు 40 సంవత్సరాల్లో దాదాపు 3 వంతుల జీవితం అంతా కూడాను జనాల మధ్య, రోడ్ల మధ్య సరిపోయింది. కానీ నా కుటుంబంతో నేను గడపలా. సో ఇలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయానికి అనుసరించి వారు మనకి ఇచ్చిన గౌరవానికి కృతజ్ఞతగా వారు ఏ అభ్యర్థి చెప్తే ఆ అభ్యర్థి యొక్క విజయానికి పాటుపడాలనేటువంటి ఆలోచన, తోడ్పడాలనే ఆలోచనతోటి మరి మీ ముందుకు రావటం, ఆ క్రమంలో డాక్టర్ గారిని గణేష్ గారిని వైఎస్ఆర్సీపీ తరఫున Repalle శాసనసభ నుంచి పోటీ చేసేటువంటి అవకాశాన్ని ఆయన కల్పించడం జరిగింది. ఆ క్రమంలో మరి పార్లమెంట్ సభ్యుడిగా సోదరుడు సురేష్, డాక్టర్ గారు గణేష్ గారు, వీళ్ళిద్దరినీ తప్పనిసరిగా గెలిపించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దాన్ని ప్రారంభంలో చెప్పినట్లుగానే ఇవాళ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడాను రెండో పర్యాయం జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు, ఆయన ద్వారానే ఈ రాష్ట్రంలో జీవించేటువంటి పేదల యొక్క జీవితాల్లో ఇంకా మెరుగైన మార్పులు లభిస్తాయని చెప్పని సంపూర్ణ విశ్వాసంతో, సంపూర్ణ నమ్మకంతో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టలేదు. అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడాను ఆదుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ యావత్ భారతదేశం మొత్తం కూడాను పరిపాలన చేపట్టినటువంటి ప్రారంభంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయాల వలన ఒక పరిపాలన దక్షుడిగా, సంక్షేమ కార్యక్రమాలకి ఒక రోల్ మోడల్గా గుర్తింపు తెచ్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని డిఫేమ్ చేయాలని, ఏదో ఒక విధంగా ఆయన మీద ఒక బురద చల్లాలని చెప్పి ఈనాడు కావచ్చు, పచ్చ మీడియా కావచ్చు, దానితోడు మరి ఏకమయ్యారు అందరూ. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఉన్నటువంటి పార్టీలు అన్నీ ఏకమైనాయి. ఏదో సామెత ఉంది అంటుంటారు, సింహం సింగిల్గానే వస్తుందని చెప్పని.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిజంగా సింగిల్ సింహం, సింగిల్ సింహం అంతే. ఆయన నమ్ముకున్నది ఎవరినాయంటే పైన ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల్ని, వీరిద్దరినే వారు నమ్ముకుంది. పొత్తుల్ని నమ్ముకోలేదు. ఈ మధ్యలో పాట వచ్చింది, జెండాలు జతకట్టడమే చంద్రబాబు పని అంట. జనం గుండెలను జతకట్టడం, జనం గుండెల్లో చేరటమే జగనన్న ఎజెండా. చూడండి ఎంత చక్కగా ఉందో, ఒకసారి ఆ కంపారిజన్ చూడండి ఎలా ఉందో. చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం ప్రారంభమైన దగ్గర నుంచి ఏ ఎన్నిక వచ్చినప్పుడు కూడాను ఒక్కొక్క దఫా 4 పార్టీలు, ఒక్కొక్క దఫా 3 పార్టీలు ఎంచుకోవటం, రావటం, తపేలమంటూ ఏదో మాయమాటలు చెప్పి జనాలను మోసం చేయటం.
हेलो, बोलो। हाँ, मीटिंग में है।
ఒకసారి అదృష్టం కొద్ది గెలుస్తాడు, రెండోసారి ఓడిపోతున్నాడు. ఆయన ఎప్పుడు కూడాను ప్రజల్ని మోసపుచ్చే విధమైన మాటలతోటి 4 రకాలైన ప్రతిపక్ష పార్టీని పొత్తులుగా కలుపుకునే ఎన్నికలకు వచ్చాడు.
नहीं नहीं, आते आते आते। कौन जा रहा?
కానీ ఏ రోజు కూడాను సింగిల్గా వచ్చి ప్రజల ముందు ప్రజా తీర్పు కోరినటువంటి నాయకుడు కానే కాదు.
फिर बाद में जाना है, भाई का है ना।
కానీ సింగిల్గా వచ్చి ఏకంగా నేను చేసిన సంక్షేమ కార్యక్రమాల ద్వారా మీరు సంతృప్తి చెందితే నాకు ఓటేయండి, లేదంటే ఓటు వేయొద్దని చెప్పిన గడిచిన మగాడు ఎవరైనా భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే దానికి కొల్లలుగా నిదర్శనాలు ఉన్నాయి.
हाँ, अरे वो घर का नहीं हुआ। रमणा घर का है।
చూసాం ఈ మధ్య ప్రతి ఇంటికి ప్రతి గడపకి వచ్చాం. ఏ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు చదువుకునే పిల్లలు ఉంటే అక్కడ చూసాం 12 లక్షలు వచ్చినాయి ఏదో ఊళ్ళో. కానీ ఆ ఓటు ఎప్పుడైనా ఆ ఇంట్లో ఓట్లు మనకి ఎప్పుడు వేశారంటే ఇలా వాళ్ళేనన్నమాట. అయ్యా మీకు ఓటు వేయలేదు గతంలో ఎప్పుడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాల ద్వారా మా బిడ్డల చదువులు పూర్తి చేసుకోవడమే కాకుండా వాళ్ళు ప్రయోజకులు అయ్యారు. ఆయన ప్రవేశపెట్టినటువంటి సచివాలయ వ్యవస్థ ద్వారా నా బిడ్డకు ఒకటి ఉద్యోగం వచ్చింది, ఒక బిడ్డ ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. కాబట్టి తప్పనిసరిగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశం ఎవరు పెడితే వాళ్ళు ఓటేస్తామని చెప్పి మాట ఇచ్చిన కుటుంబాలు ఎన్నో చూసాం మేము. అది ఎంతైనా కావచ్చు అమౌంట్. రామచంద్ర గారు బాగున్నారని చాలా కాలం కనబడ్డారు. రామచంద్ర గారు.